వరద బాధితుల కోసం భిక్షాటన చేసిన ఆదోని పార్థసారథి కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే వరద బాధితుల కోసం భిక్షాటన ప్రారంభించారు ప్రతి ఒక్కరూ ఇందులో తమ వంతుగా మీకు తోచినంత సహాయం అందించాలంటూ ఆదోని మెయిన్ రోడ్డు షాపులు తిరుగుతూ భిక్షాటన చేసిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఆయన తన వంతు సహాయంగా ఒక నెల వేతనం వరద బాధితులకు అందజేస్తానంటూ తెలియచేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖ పారిశ్రామికవేత్త విట్ట రమేష్ తన వంతుగా లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానంటూ తెలియచేయడం జరిగింది అలాగే బీజేపీ నాయకురాలు మల్లిక అవ్వ తన వంతుగా యాభై వేల రూపాయలు సహాయం అందిస్తానంటూ ఎమ్మెల్యేకు తెలియచేయడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎవరైనా సహకారం అందిస్తానంటే నాకు తెలియజేసిన వెంటనే ప్రతి ఒక్కరి ఇంటికి వస్తాను నేనే సహాయాన్ని స్వయంగా తీసుకుంటాను అంటూ ఎమ్మెల్యే పాదసారథి తెలియచేయడం జరిగింది తిరిగి కూడా పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలైనవి ఈరోజు వరద బాధితుల పట్ల వరద పట్ల పడినటువంటి ప్రజల కోసం ఆదోని వైపు నుంచి కూడా పెద్ద మనసు చేసుకుని వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం లేదా వస్తువులు దానం చేయడం అనే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెడతాము వీధి వీధి ఇల్లు తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వాళ్ళ మనసుకు తోచినంత రూపాయి రెండు రూపాయలు పది రూపాయలు వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు ఎంత అర్థమించి ఎంతకైనా సరే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని ఆదుకునే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెడతాం ఇప్పుడే విటా రమేష్ గారు కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేస్తా ఉన్నారు చిన్న ఇరవై వేలు అంటున్నారు ఇట్లాగా ప్రతి ఊర్లో కూడా ప్రతి ఊరు కూడా బాధ్యత తీసుకోండి నేను దయచేసి మీ ఎవరు కూడా అవద్దు నేను నా దగ్గరకు నేనే మీ దగ్గరికి వస్తాను మీరు ఎవరైతే ఒక రూపాయి ఇస్తామన్నా సరే నేనే మీ ఇంటికి వస్తాను దాతలు ఎవరన్నా ఉండి నాకు ఫోన్ చేసి మా బిఏలకు ఫోన్ చేస్తే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి కాసేపు నేను ఇంకా కూడా చెప్తాను చిన్న చిన్న గ్రూపులుగా తయారవ్వడు అసోసియేషన్లు తయారవడి మీ అసోసియేషన్ కూర్చోని నన్ను పిలవండి నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ ఉన్న పరిస్థితిని ఎవరన్నా దాతలు ఉంటే ఒక వీధిలో ఒక ఇంట్లో నన్ను పిలవండి అక్కడ టీదీ టీదాగి వాళ్ళతో ఆ వీధిలో ఉన్న ఐదు మంది పది మందిని అక్కడ కూర్చోబెట్టండి వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పరిస్థితిని అలాగా ప్రతి వీధిని ప్రతి ఇల్లును టచ్ చేసి ప్రతి ఒక్కరు నేను మళ్ళీ చెప్తాను ఎంత డబ్బులు ఇస్తారన్నది ముఖ్యం కాదు పెద్ద మనసు చేసుకొని రూపాయి ఇచ్చినా పర్లేదు ఆ మనసు ముఖ్యము ఆధోని ప్రజలకు ఆ మనసు ఉంది కాబట్టి పెద్ద డబ్బులు ఇస్తేనే వస్తాను చిన్న డబ్బులు ఇస్తే రానని కాదు ఎవరి దగ్గరకన్నా వచ్చి జోరబట్టి డబ్బులు తీసుకొని దాన్ని ఎక్కడో కష్టంలో ఉన్న తెలుగు వాళ్ళకి ఖర్చు పెట్టాలా కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలా అనే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈ పని తప్పనిసరిగా చేయాలి కాబట్టి దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా లేదా నాకు తెలిసిన వాళ్ళు మిగతా వాళ్ళని కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆదోని కాకుండా మిగతా ప్రాంతాల్లో వాళ్ళు వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నాను వాళ్ళందరినీ కూడా తాటి మీదకి తెచ్చి ఈ కష్టకాలంలో ప్రజలను ఆదుకుందామని రెండు చేతుల్లో ఎత్తి మిమ్మల్ని వేడుకుంటా